డే సందర్భంగా association of secretariat engineers ASC Nandyal జిల్లా విభాగం ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం. అసోసియేషన్ ఆఫ్ సెక్రటరియట్ ఇంజనీర్స్ Nandyal జిల్లా ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరాన్ని డిస్టిక్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ఆఫీసర్ నాగరాజు ప్రారంభించారు. ఏఎస్సీ జిల్లా అధ్యక్షులు పి సంతోష్ రెడ్డి మాట్లాడుతూ, ఏఎస్సీ Nandyal జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మొదటి కార్యక్రమంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఇంజనీర్లకు సమాజాన్ని నిర్మించడమే కాకుండా సామాజిక బాధ్యత కూడా మెండుగా ఉంది అని నిరూపించారని ఇంజనీరింగ్ అసిస్టెంట్లను ప్రశంసిస్తూ ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో ఏఎస్సీ ఆధ్వర్యంలో మరిన్ని సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. డిపిఆర్ఈఓ మాట్లాడుతూ, చక్కటి కార్యక్రమానికి రూపకల్పన చేసిన ఏఎస్సీ రాష్ట్ర నాయకులు బి వంశీధర్, Nandyal జిల్లా అధ్యక్షులు P Santosh Reddy, general secretary S Baba Fakruddin, treasurer K Karimulla, women secretary Devipriya, జిల్లా నాయకులు సుకుమారు, వెంకటేష్ తదితరులను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఏపీపీఆర్ఈఏ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సుధాకర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు మోహన్ రావు, ఏపీపీఆర్డీఈఏ జిల్లా అధ్యక్షులు శివశంకర్, డిఈఈలు అయాజ్, వెంకటరెడ్డి, మురహరిరావు, ఏఈఈ శ్రీనివాసరావు, వెంకటరాముడు, భాస్కరు, పుల్లయ్య, కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో అంతో ఇంతో మనం అంతో ఎత్తుకెళ్తున్నా కానీ ఆయన
సార్, ఫోటో సార్. మంది రండి, మన వాళ్ళు అందరూ సార్.
తల కూడా పడాల మాకు.
సార్.
అవును కదా, వెరీ గుడ్. నువ్వు రైట్.
అందరికీ ముందుగా ఇంజనీరింగ్ డే శుభాకాంక్షలు. మనం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంజనీరింగ్ డే జరుపుకుంటాము ఈ సెప్టెంబర్ 15న. ఈ విషయం అందరికీ తెలిసినదే. ఈ రోజుని పురస్కరించుకొని ఇంజనీర్స్ అనేవాళ్ళు కేవలం సమాజాన్ని నిర్మించే వాళ్ళే కాకుండా సామాజిక సేవలో కూడా ముందుంటారు అనేది అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసేదానికి మా నాగరాజు సార్, డిస్టిక్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ఆఫీసర్ గారు చాలా సహకరించడం జరిగింది. సారు వారితో పాటు మన డిఈలు అందరూ పంచాయతీరాజ్.